ఎక్కడ లోకంలోకి పాపం వచ్చిందంటే ఒక చిన్న ఆహారం, ఒక చిన్న పండు. ఆ పండును బట్టే ఏముంది పండు తినడంలో? పండు తినడంలో పాపం లేదు, కానీ దేవుడు మాటను మీరడంలో పాపం ఉన్నది. మనుషుల్ని జ్ఞానవంతులుగా చేయాలని ఇష్టపడ్డాడు. తన స్వరూపాన్ని, తన పోలికనివ్వాలని ఇష్టపడ్డాడు. తన శక్తిని, తన మహిమను, తన ప్రభావాన్ని ఇవ్వాలని ఇష్టపడ్డాడు. తన సింహాసనం మీద స్థానాన్ని ఇవ్వాలని ఇష్టపడ్డాడు. దేవుడి స్తోత్రం కలుగునుగా. ఇన్నిచ్చిన దేవుడు, తన ప్రాణాన్నే ఇచ్చిన దేవుడు, పరలోకాన్ని విడిచిపెట్టి నీ కోసం త్యాగం చేసిన దేవుడు ఒక పండు ఇవ్వలేడా? వాళ్ళు పండు తినడం వల్ల పాపం చేయలేదు, దేవుడు మాటని ధిక్కరించడం బట్టి పాపం చేశారండి. ఆ పండును బట్టి లోకంలోకి పాపం వచ్చింది, ఆ పండును బట్టి అవిధేయత వచ్చింది, ఆ పండును బట్టి లోకంలోకి శాపం వచ్చింది, మరణం వచ్చింది. ఆ ఏదైనా ఆశీర్వాదము కోల్పోయారు, దేవుడి యొక్క స్వరాన్ని వినడం కోల్పోయారు, అన్నిటికీ దూరంగా లోకంలోకి వెళ్ళిపోయారండి. కానీ యాకోబు మాత్రం ఎర్రెర్రటి చిక్కుడుకాయలు కూర వండుతున్నాడంట. ఏశావు గారు వచ్చారు, అరే ఎర్రెర్రగా వండుకుంటున్నావు కదా, నా బెటరా అంటే నీకు పెడతా కానీ నీ ఆశీర్వాదం నాకు ఇస్తావా చెప్పండి. ఆశీర్వాదం కనపడిద్దా? ఈ ఏశావు అనుకున్నాడు, కనపడని ఆశీర్వాదం ఎవరికి కావాలయ్యా? కనపడే తిండి కావాలి, నా కడుపు కావాలి, వాళ్ళ కడుపే వాళ్ళకి. అప్పుడు యాకోబు అనుకుంటున్నాడు, ఒక పూట అన్నం పోతే పోయింది, ఒక పూట కూర పోతే పోయింది, ఒక పూట నేను తిండి మానేసానేమో కానీ నాకెవరు దొరికారంట?